ప్రముఖ టాలీవుడ్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై కేసు నమోదైన విషయం తెలిసిందే. అదిరిపోయే స్టెప్పులతో పలు సూపర్ హిట్ సాంగ్స్కు కొరియోగ్రఫీ చేసిన జానీ చిక్కుల్లో పడ్డారు. జానీ మాస్టర్ తనపై ముంబై, చెన్నై, హైదరాబాద్లతో పాటు పలు అవుట్డోర్ షూటింగ్స్లో అత్యాచారానికి పాల్పడ్డాడని ఆయన దగ్గర అసిస్టెంట్గా చేసే లేడీ కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు చేయగా కేసును నార్సింగ్ పిఎస్కి బదిలీ చేశారు. ఈ క్రమంలోనే నార్సింగ్ పోలీసులు ఆమె నుంచి స్టేట్మెంట్ తీసుకున్నారు. దాదాపు మూడు గంటల పాటు బాధితురాలి నుంచి వివరాలు సేకరించారు అధికారులు. ఈ క్రమంలోనే ఆమె పలు సంచలన విషయాలు వెల్లడించింది. స్టేట్మెంట్లో జానీ మాస్టర్ భార్య కూడా దాడి చేసిందని షాకింగ్ విషయాలను తెలిపింది. జానీ మాస్టర్ తనపై అత్యాచారం చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేసిన యువతి నుంచి అధికారులు స్టేట్మెంట్ను తీసుకున్నారు. మూడు గంటల పాటు లేడీ కొరియోగ్రాఫర్ నుంచి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. ఈ క్రమంలోనే ఆమె సంచలన విషయాలు వెల్లడించినట్లు తెలుస్తోంది. షూటింగ్ టైంలో క్యారవాన్లోకి వచ్చి బలవంతం చేసేవాడని పోలీసులకు తెలిపింది. అలాగే తన సెక్స్ కోరికలు తీర్చకపోతే ఆఫర్లు రాకుండా చేస్తానని బెదిరించేవాడని, అతడి కోరిక తీర్చకపోతే నాపై బలవంతంగా దాడికి దిగేవాడని స్టేట్మెంట్లో పేర్కొంది. జానీ మాస్టర్ టార్చర్ భరించలేక బయటికి వెళ్ళి పని చేసుకుంటుంటే అతడితో పాటు అతడి భార్య కూడా మా ఇంటికి వచ్చి దాడి చేశారన్న షాకింగ్ విషయాన్ని పోలీసులకు తెలిపింది. మతం మార్చుకొని పెళ్లి చేసుకోవాలని తనపై ఒత్తిడి తీసుకొచ్చినట్లు స్టేట్మెంట్లో పేర్కొంది. ప్రస్తుతం లేడీ కొరియోగ్రాఫర్ పోలీసులకు వెల్లడించిన విషయాలు వెలుగులోకి రావడంతో కేసు సంచలనంగా మారింది. కాగా బాధితురాల్ని భరోసా కేంద్రానికి తీసుకెళ్లిన అధికారులు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇప్పటి వరకు జానీ మాస్టర్ ఒక్కడే సదరు యువతిని వేధించాడని అనుకుంటుండగా ఇప్పుడు ఆయన భార్య కూడా దాడి చేసిందన్న షాకింగ్ విషయాన్ని పోలీసులకు బాధితులు వెల్లడించడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇక ఆమె నుంచి స్టేట్మెంట్ను రికార్డ్ చేసుకున్న అధికారులు విచారణను వేగవంతం చేశారు. ఇక ఈ వ్యవహారం ఫిలిం ఛాంబర్కు చేరిన విషయం తెలిసిందే. మరి ఈ కేసు విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.